Friends, welcome to my channel Anushiva two six seven one. Friends, నేను ఈరోజు రెండు కేజీలన్నర బోటీ కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. అది ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ కుక్కర్లో బోటీ వేసుకొని ఇందులో ఒక రెండు స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక వన్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇది చక్కగా కలుపుకుందాం, ఉప్పు పసుపు అంతా కలిసేలా. ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. దీంట్లో ఉన్న వాటర్ తోటే కుక్కర్ క్యాప్ పెట్టి ఒక ఫైవ్ విజిల్స్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ క్యాప్ పెట్టుకుందాం. గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీడియంలో పెట్టి ఒక ఫస్ట్ ఒక వన్ విజిల్ వచ్చినాక తర్వాత హైలో పెట్టుకొని విజిల్స్ పెట్టుకోవాలి. ఫస్ట్ మీడియం పెట్టాలి ఫ్రెండ్స్. ఇది ఒక సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. బోటి పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఇందులో ఊరిన వాటర్ని మనం పక్కకు తీసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ వాటర్ మళ్ళీ తర్వాత యూజ్ చేయాలి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు రెండు కేజీలు బోటి హాఫ్ కేజీ నల్లడ తీసుకుంటాను కాబట్టి ఇందులో నేను ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేస్తాను ఫ్రెండ్స్. కొద్దిగా బోటి కర్రీకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక మిగతా ప్రాసెస్ చేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఒక త్రీ ఆనియన్స్ ఒక ఫోర్ మిర్ టెన్ మిర్చి వేసుకుంటాను. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ మిర్చి చక్కగా ఫ్రై అయ్యాయి. ఇందులో ఇప్పుడు నేను హాఫ్ కేజీ నల్లడ వేసుకుంటాను. ఇందులోనే ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. మనం ఇంత ముందుకు అందులో బోటీలో టూ స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కదా, ఇందులో ఒక వన్ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఒకవేళ సరిపోకపోతే తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఇంత ముందుకు మనం ఉడికించుకున్న బోటి కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ఊరిన వాటర్ని పక్కకు పెట్టుకొని జల్లిగంటతో తీసుకున్నాం ఫ్రెండ్స్ బోటిని. వీటిని చక్కగా పటపట అనేటట్టు ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసే చేస్తే టేస్ట్ బాగుంటుంది.
ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూన్ పసుపు ఫ్రెండ్స్. మనం ఇంతకుముందుకు ఆల్రెడీ ఉడికించుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి ఒక వన్ వన్ స్పూన్ సరిపోద్ది. దీన్ని చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇందులోనే నేను ఒక రెండు టమాటాలు తీసుకున్నా ఫ్రెండ్స్. ఇందులో ఒక ఫోర్ స్పూన్స్ కారం పొడి వేసుకుందాం. ఒక ఫోర్ స్పూన్స్ కారం పొడి, ఒక వన్ స్పూన్ మసాలా, ఒక వన్ స్పూన్ గసగసాల పొడి. ఇది వేయడం వల్ల కర్రీ అనేది గ్రేవీ వస్తుంది ఫ్రెండ్స్. దీన్ని చక్కగా కలుపుకోవాలి, కారం పొడి మొత్తం ముక్కలకు అంత పట్టేటట్టు. ఫ్రెండ్స్, బోటీ ఫ్రై వీడియో త్రీ కేజెస్ బాపద్ది పెట్టిన ఫ్రెండ్స్, అది కూడా రెండు లక్షల ముప్పై ఏడు వేల మంది చూసిళ్ళు ఫ్రెండ్స్. అంత మంచిగా వీడియో పోయింది, చూడండి చూడని వాళ్ళు. ఫ్రెండ్స్, నేను ఏ కర్రీ అయినా పక్కా కొలతలతో అర్థమయ్యేలా, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఛానల్ చెక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో ఊరిన బాపద్ది వాటర్ ఉంది కదా, ఇదే వేసుకుంటానా. మీకు ఊరు అందాజలో కొలత ప్రకారం అయితే ఎంత ఊరుద్దో దాన్ని బట్టి ఇందులో అయితే హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. అంటే అది మోతాదు చెప్తానా, ఎంత ఊరినా కూడా ఆ ఊరిన వాటర్తో కలిపి కలిపిన వాటర్తో ఒక హాఫ్ లీటర్ పర్ఫెక్ట్గా సరిపోద్ది. హాఫ్ లీటరు ఇప్పుడు ఇందులో హాఫ్ లీటర్ పోసిన ఫ్రెండ్స్ నేను. ఇది ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుందా ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం. ఇందులో కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అన్నది మరి కొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది, మరియు కొంతమందికి యూజ్ అవుతుంది అనమాట. అందుకే లైక్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. Bye friends.